Raju Rajarshi nineteen ninety six January edition Chandamama Kadhalu. కర్పూర దేశాన్ని పాలించే వసంతుడు నిజాయితీపరుడు. ఆయన తనను ప్రజాసేవకుడిగా మాత్రమే భావించుకునేవాడు. అందువల్ల రాజులకుండే వైభవాలని ఏమీ ఆయన అనుభవించేవాడు కాదు. కర్పూర దేశపు రాజాంతఃపుర భవనం చాలా పెద్దది. దానిలో యాభై గదులు, ఒక నాట్యశాల, ఐదు స్నానమందిరాలు ఉండేవి. నూరు మంది సేవకులు, యాభై మంది పరిచారికలు ఆ భవనాన్ని శుభ్రంగా ఉంచేవారు. ఇరవై మంది కాకలు తీరిన సైనికులు రాత్రింబవళ్ళు భవనాన్ని కాపలా కాస్తూ ఉండేవారు. వసంతుడు రాజు కాగానే రాజాంతఃపురం కళాకేంద్రంగా మార్చబడింది. అక్కడ కళాకారులకు శిక్షణ ఇవ్వబడేది. దేశంలోనే కాక విదేశాల్లో ప్రసిద్ధికెక్కిన కళాకారులు కూడా అక్కడికి వచ్చి ఆ భవనంలో కొంతకాలం ఉండి యువ కళాకారులకు సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, కవిత్వం లాంటి కళలలో శిక్షణనిచ్చి వెళ్తూ ఉండేవారు. వసంతుడు కోట లోపల చిన్న ఇంట్లో ఉంటూ ఉండేవాడు. ఇంట్లో విలువైన వస్తువులు ఏమీ ఉండేవి కాదు. నెల నెలా ఇంటికి అవసరమైన వస్తువులు కొనుక్కుంటూ ఏడాది గడిచేసరికి ఆయన కొన్ని సదుపాయాలు చేసుకోగలిగాడు. ఇది ఇలా ఉండగా వికల్పదేశపు రాజకుమారి వినీలకు స్వయంవరం జరిగింది. వసంతుడు అక్కడికి వెళ్ళాడు. ఆయన అందచందాలకు పరవశించి వినీల వరమాలతో ఆయన కంఠాన్ని అలంకరించింది. వసంతుడప్పుడు ఆమె చేయి పట్టుకుని, వికల్ప ప్రభువులకు నా విన్నపం ఏమిటంటే, ఈమె ఈ క్షణం నుంచి నా భార్య కాబట్టి ఆర్భాటాలేమీ లేకుండా కట్టుబట్టలతో నాతో పంపండి, కానుకలు స్వీకరించడం నాకు నచ్చదు అని ఆమె తండ్రికి వినయంగా చెప్పాడు. ఇది విని కలవరపడిన వినీల తండ్రి, బిడ్డలకు కానుకలివ్వడం మా సాంప్రదాయం, నువ్వు కాదనకూడదు అన్నాడు. ప్రజాధనాన్ని కానుకగా స్వీకరించడం నా సాంప్రదాయం కాదు. మీ వద్ద మీరు కష్టపడి సంపాదించిన ధనం ఉంది అంటే వినీలకు కానుకగా ఇచ్చుకోవచ్చు అన్నాడు వసంతుడు. అయితే నీకు నీ తండ్రి నుంచి సంక్రమించినదంతా ఆయన కష్టపడి సంపాదించినదేనా అని ప్రశ్నించాడు వినీల తండ్రి. అవును వికల్ప ప్రభు, కర్పూర దేశం ఆయన శక్తి సామర్థ్యాల వల్లనే శక్తివంతమై నిలబడింది. ఆ రాజ్యాన్ని నాకు అప్పగించారు ఆయన. దానిని సంరక్షించడం కోసం చిన్నతనం నుంచి నేను శిక్షణ పొందాను. రాజునయ్యాక నేను రాజ్యభారాన్ని తప్ప రాజధనాన్ని స్వీకరించలేదు, రాజవైభవాలకు అంగీకరించలేదు. ప్రజాసేవకు గాను నెలకి ఇంతని జీతం తీసుకుంటున్నాను. నా జీవితానికి తగిన ఇంట్లో ఉంటూ నా శక్తి కొద్దీ నెల నెల అవసరమైన వస్తువులు సమకూర్చుకుంటున్నాను అన్నాడు వసంతుడు. ఇది విని అక్కడికి వచ్చిన రాజులందరూ పరిహాసంగా నవ్వి, ఈ రోజు నుంచి వినీల కర్పూరదేశ మహారాణి కాదు, కర్పూరదేశ మహాసేవిక అన్నారు. వినీల తండ్రి కోపంగా, వినీలను ఎంతో గారాబంగా పెంచాను, వైభవాలకు అలవాటు పడ్డ నా కుమార్తె నీ వద్ద సుఖపడదు. ముందుగా నీ సంగతి తెలియకపోవడంతో వినీల పొరపాటు చేసింది. నువ్వు విరాగివి, రాజర్షివి. వివాహ ప్రయత్నం చేసి నువ్వు నా కుమార్తె జీవితాన్ని దుఃఖమయం చేశావు. ఇది నీకు తగునా అన్నాడు.
అందుకు వినీల అభ్యంతరం చెబుతూ, నా నిర్ణయం తప్పు కాకూడదు. పాణిగ్రహణం కాగానే మా వివాహం జరిగిపోయింది. భర్తను అనుసరించి వెళ్ళడం మన సాంప్రదాయం. నేను నా భర్తతో వెళ్తున్నాను. ఆయనను నాకు అనుగుణంగా మార్చుకోగలను, లేదా నేనే ఆయన అడుగుజాడలలో నడుస్తాను. మేము అన్యోన్యంగా ఉండగలమని మీకు మాట ఇస్తున్నాను, కలవరపడకండి అన్నది తండ్రితో. వసంతుడు వినీల కర్పూర దేశం చేరుకున్నారు. అక్కడ వినీల తమ ఇంటిని చూసి చిన్నబుచ్చుకుని, ఇది మహారాణి నివసించదగ్గ ఇల్లేనా? ఇంతకంటే పెద్ద భవనం మీకు దొరకలేదా అని భర్తను అడిగింది. దీనికి వసంతుడు నవ్వి, దేశాన్ని ఏలేది పురుషుడైతే మహారాజు, స్త్రీ అయితే మహారాణి. నువ్వు మహారాణివి కాదు, మహారాజు భార్యవు. ఈ విషయం మర్చిపోకు అని చెప్పి అన్నాడు. నేను మహారాజును. నేనుండే భవనానికి నెల నెల అద్దె కట్టాలి. పరిచారికలకు కాపలా భటులకు జీతాలు ఇచ్చుకోవాలి. నా నెల జీతంలో ఇంతకంటే పెద్ద ఇంటిని నేను భరించలేను అన్నాడు. వినీలకు ఆ మాటలు రుచించలేదు. కానీ అందగాడైన భర్త మీద ప్రేమతో అన్నీ సహించింది. ఆ ఇంట్లో ఒక పరిచారకుడు, పరిచారిక, కాపలా భటుడు ఈ ముగ్గురు సాయంతోనే అన్నింటికీ సర్దుకుంటూ ఆమె రోజులు గడవసాగింది. ఒకనాడు ఆమె వసంతుడితో, మీరు లేనప్పుడు నాకు చాలా విసుగ్గా ఉంటున్నది. ఆటపాటలు లేవు, చెలికత్తులు లేరు, ఏ విలాసాలు లేవు, సమయం చాలా చప్పగా గడిచిపోతున్నది అంటూ మొరపెట్టుకున్నది. తీరిక సమయాన్ని వృధా చేసుకోకు. చిన్నదైనా మన గ్రంథాలయంలో ఎన్నో కొత్త గ్రంథాలున్నవి, అవి చదువు, కొత్త విద్యలు నేర్చుకో. ఆటపాటలతో ఆర్భాటాలతో వృధా కబుర్లతో సమయం వృధా చేసుకున్నాక నేను పక్కన ఉన్నా నీకు తప్పక విసుగ్గా ఉంటుంది అన్నాడు వసంతుడు ఆమెతో. అలా ఒక సంవత్సరం గడిచింది. వినీల ఈ జీవితానికి అలవాటు పడింది. కానీ భర్త దగ్గర లేనప్పుడు ఆమెకు అసంతృప్తిగా ఉండేది. వసంతుడు గొప్ప పరిపాలనాధ్యక్షుడు. ఆయన మంత్రులను రాజోద్యోగులను అప్రమత్తులుగా ఉంచుతూ తన శాసనాల వల్ల ప్రజలకు మేలు జరిగేలా చూసేవాడు. సమర్థుడైన రాజే నెల జీతానికి పనిచేయడంతో మిగతా వారు అంతకంటే తక్కువ జీతానికే పనిచేయసాగారు. ఇది ఇలా ఉండగా ఒక రోజున విన్యాసుడనే తాపసి వసంతుడిని చూడవచ్చాడు. వసంతుడు ఆయనకు సకల మర్యాదలు చేసి గౌరవించారు. ఆయన వసంతుని మెచ్చుకుని తను నచ్చిన పని చెప్పమన్నాడు. విన్యాసుడు చాలా ఏళ్లుగా హిమాలయాల్లో తపస్సు చేసి అంతులేని తపోబలాన్ని సంపాదించాడు. దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, తపోధన, నువ్వు ప్రజాక్షేమాన్నే కోరే నిజాయితీపరుడైన ఒకే ఒక్క రాజు కోరిక తీర్చి వచ్చాక నీకు మోక్షం ప్రసాదిస్తాను, వెళ్ళు అన్నాడు. అలాంటి రాజులు ఎక్కడున్నారా అని వెతుకుతూ బయలుదేరే విన్యాసుడికి ఇంతవరకు ప్రసన్నచిత్తు అనే రాజర్షి తప్ప ఇంకెవ్వరూ దొరకలేదు.
అయితే ప్రసేనజిత్తు విన్యాసుడితో, మహాతపస్వి, నేను రాజర్షిని, నాకే కోరికలు లేవు. నా రాజ్యం సదా సుభిక్షంగా ఉండాలన్నదొక్కటే నా కోరిక. ఆ కోరిక ఎంతవరకు సమంజసమో నాకు తెలియదు. అయితే కర్పూర దేశాన్నేలే వసంతుడు నిజాయితీలో నన్ను మించినవాడని నా అభిప్రాయం. తమరు ఆయనను కలుసుకున్నాక ఏదో ఒక నిర్ణయానికి రావచ్చు అన్నాడు. ఆ కారణంగా విన్యాసుడు వసంతుడి వద్దకు వచ్చాడు. ఇది విన్న వసంతుడు కొద్దిసేపు ఆలోచించి, మునివర్య, నా రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచడం నా బాధ్యత. ఆ బాధ్యతను పరిపాలనా దక్షతతో సాధిస్తాను తప్ప దేవుడికి అప్పగించలేను. అయితే తీరిక సమయాల్లో విలాస జీవితం గడపాలన్న కోరిక నాకున్నది. ఆ కోరిక తీరితే నా భార్య కూడా సంతోషిస్తుంది. తమరు నన్ను అర్హుడిగా భావిస్తే ఆ కోరిక తీర్చగలరు అన్నాడు. ఈ మాటలకు సంతోషించి విన్యాసుడు వసంతుడు ఒక్కొక్క బొమ్మనిచ్చి, రాజా, ఈ రోజు నుంచి ఈ బొమ్మ నీ అడిగిన కోరికలు తీరుస్తుంది. ఇది నీ ఒక్కడికి మాత్రమే ఉపయోగపడుతుంది సుమా అన్నాడు. వసంతుడు ఆశ్చర్యంగా, మునివర్య, మీ వరం ప్రసన్నచిత్తుకే తప్ప నాకు లభించదన్న నమ్మకంతోనే నా కోరికను కోరాను. నిస్వార్థపరత్వంలో ప్రసన్నచిత్తుని నేను మించలేను. ఏ కోరికలు లేని ఆయనను కాదని నాకెందుకు ఇటువంటి వరమిస్తున్నారు అని అడిగాడు. ఇందుకు విన్యాసుడు చిరునవ్వు నవ్వి, ప్రసన్నచిత్తు రాజర్షి, ఆయనకు ఏ కోరికలు లేవు. కోరికలు లేనివాడు విలాసాలకు దూరంగా ఉండటం విశేషం కాదు కదా. ఇక నువ్వు నిజాయితీ గల సమర్థుడైన రాజువు మాత్రమే. నీవు విలాస జీవితంపై కాంక్ష ఉన్నప్పటికీ రాజధనం జోలికి వెళ్ళకపోవడం వల్ల ఆయన కంటే అధికుడి అయ్యావు. ఎందువల్లనంటే విలాస జీవితంపై కాంక్ష ఉండి రాజుగా కావాలనుకుంటే ప్రజాధనం వెచ్చించగల హక్కు ఉండి కూడా నువ్వు ఎంతో నిగ్రహం చూపావు. నీ నిజాయితీ మెచ్చుకోదగ్గది. అందుకే ఈ వరం గ్రహించేందుకు నువ్వు అర్హుడవయ్యావు అన్నాడు. ఆ తర్వాత వసంతుడు విన్యాసుడిచ్చిన బొమ్మ సాయంతో వైభవ విలాసాలను అనుభవిస్తూ మిగతా సమయంలో ప్రజాక్షేమం కోరే పరిపాలనాదక్షుడైన ప్రభువుగా పేరొందాడు. ఇక కథ కంచికి, మనమింటికి.